హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక ఆంధ్ర స్పెషల్ మంచి ఎగ్ కర్రీ చేస్తున్నాను. అది అందరూ చేస్తారు, బట్ నా స్టైల్లో నేను చేస్తాను. అది చూసి మీరు కూడా ఎలా ట్రై చేస్తారో ఒకసారి కామెంట్లో నాకు చెప్పండి, ఓకేనా? ఓకే. నార్మల్గా అందరూ ఎగ్ కర్రీ అనేది అందరికీ తెలుసు. మీకు ఒక మంచి వంట చిట్కా చెప్తాను, ఓకేనా? ఏదైనా వెజిటేబుల్ కుక్ చేయాలంటే చూడండి, ఆనియన్స్ ఎక్కువసేపు ఫ్రై అవ్వవు, అలా ఆయిల్లో చాలాసేపు ఉంటాయి అలాగా. అప్పుడు ఏం చేయాలంటే చిటికేడు ఉప్పు వేసుకుంటే కొంచెం వేగంగా గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతుంది. అదే ఈరోజు చిట్కా. బాగుందా? ఓకే. అండ్ నేను ఒక్క విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే ఈ రోజుల్లో చాలా అమ్మాయిలు కొన్ని విషయాలు చెప్పుకోగలుగుతున్నారు, కొన్ని మౌనంగా ఉంటున్నారనమాట. అలా ఉన్న వాళ్ళు చాలామంది సైలెంట్గానే ఉంటున్నారు. వాళ్ళ మనసులో చాలా ఎక్కువ ఉంచుకొని బయటికి స్మైల్తోనే ఇస్తూ ఉంటారు. వాళ్ళ మనసులో ఏముందో తెలియదు ఎవరికి. ఇప్పుడు మా హస్బెండ్కి కానీ వాళ్ళ లవర్కి కానీ ఎవరికి ఏం తెలియదు. కొంచెం తెలుసుకోవడానికి ట్రై చేయండి, వాళ్ళని హ్యాపీగా ఉంచండి, ఓకేనా? ఇదే నా మెసేజ్. ఈవెన్ హౌస్ వైఫ్స్ అవ్వండి, లవర్స్ అవనియండి, ఏమైనా మనసులో వాళ్ళ మనసులో ఏమైనా ఉంటే మామూలు విషయం కాదు. అమ్మాయిలు ఎప్పుడు సైలెంట్ అవ్వరు. కాకపోతే తన ప్రేమ మీకు అర్థం కానప్పుడు, మీతో వాదించేటప్పుడు, మీతో గొడవ పడినప్పుడు ఇంకా మీరు అనుకుంటారు కదా మేమే పై చెయ్యి ఉండాలి, ఇంకా ఎనఫ్ అనుకుంటుంది అమ్మాయి. అందుకే సైలెంట్గానే ఉంటాం. నేనైతే అలానే ఉంటాను. అందుకనే ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను అనమాట. చిన్న విషయం అంతే. ఇది మీకు నచ్చితే గుడ్, నచ్చిందనే అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అందరి అమ్మాయిల విషయంలోనే జరిగేదే ఇది. ఏది కూడా ఎక్స్ప్రెస్ చేయలేరు అమ్మాయిలు, సైలెంట్గా మౌనంగా ఉంటారు. అదొక్కటే తెలుసు నాకు. ఈ అబ్బాయిలు ఉన్నారే మమ్మల్ని వేధిస్తూ ఉంటారు, ఇది చేయలేదు అది చేయలేదు, ఏం చేసినా సరే వీళ్ళకి తప్పు. అసలు ఏం చేయాలండి వీళ్ళ కోసం? పని చేసినా తప్పే, పని చేయకపోయినా తప్పే. ఎందుకండి ఇలాగా? మీకు ఇలానే జరుగుతుందా? మాకైతే అలానే జరుగుతుంది. ఈవెన్ దువ్వెన కావాలన్నా మనమే ఇవ్వాలండి, తీసుకోవచ్చు కదా లేచి. ఇంట్లో అన్ని పనులు చేసుకొని చూసుకొని పిల్లలు చూసుకొని వాళ్ళకి తయారు చేసుకొని చేసుకునేసరికి సరిపోతుంది. కానీ వాళ్ళకి అది కనిపించదు. ఇంట్లో ఖాళీగా కదా ఉంటారు, మీరు ఏం చేస్తారు అంటారు. అది తెలియదు కదా ఎవరికి, ఎవరి వర్క్ వాళ్ళకి తెలుస్తుంది. ఏంటో ప్రతి ఒక్కరు అంతే, ఇలానే చేస్తారు.
హస్బెండ్ అవని, ఈవెన్ లవర్స్ అవని, ఈవెన్ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు అవనియండి, అందరూ ఇంట్లో ఏం చేస్తారు? ఖాళీగా ఉంటారు. ఖాళీగా ఎవరండి ఉన్నారు? ఎవ్వరూ లేరు. ఈ భూమి మీద ఏ అమ్మాయికి ఖాళీ అనేది ఉండదు. ఎవరో అయినా ఏ పనైనా ఏ పని ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఓకే ఫైన్, మన కర్రీ అయితే ఫైన్ మన కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇదండి, నేను ఇలా సింపుల్గా చేసుకుంటాను, ఎక్కువ హడావిడి ఏం చేయను, అంతే. ఆంధ్ర స్టైల్ అందరూ ఇలానే చేసుకుంటారు. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్టయితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video. Thank you అండి. ఇలాంటి విషయాలు ఇంకా చాలా చాలా చెప్తాను ముందు వీడియోలని. అంటే ఎందుకంటే కర్రీస్ అంటే చాలామందికి వచ్చినవే, సో అందుకే కొత్తగా ట్రై చేస్తున్నాను. ఇది ఎలా ఉందో చెప్పండి. ఏవైనా మీకు మంచి విషయాలు చెప్పబోతున్నాను అనమాట. Thanks, bye.